జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, పేదల బడుగు బలహీన వర్గాల జ్యోతి విఎం రంగా.
అరే ఇటురా, ఇటు వచ్చి వాళ్ళు ఎటు వెళ్తారు అన్న, మీరు ఎవరికి వెళ్ళాలి? ఇటు వచ్చేస్తారు మాట్లాడేసి. రామ్మా, ఇటు వచ్చారు.
నమస్కారం. ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బెజవాడ శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఆరో వర్ధంతి సందర్భంగా ఈరోజు గుడివాడ జనసేన పార్టీ కార్యాలయంలో ఆయనకి నివాళులర్పించడం జరుగుతుంది. అలాగే ఈ రోజున ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు పండ్రాజు సాంబశివరావు గారికి, అలాగే పట్టణ కమిటీ జనసేన పట్టణ కమిటీ అధ్యక్షులు మజ్జి శ్రీనివాసరావు గారికి, రాజేష్ గారికి, త్రినాథ్ గారికి, మిగతా వీర మహిళలందరికీ కూడా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారు ఎప్పుడో ముందు చూపుతోనే ఆయన పంతొమ్మిది వందల ఎనభైలోనే ఆయన చెప్పులు కుట్టుకునే కార్మికుల్ని కార్పొరేటర్లు చేశారు. అలాగే రజక సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళని కార్పొరేటర్లుగా చేశారు. ఇలాగే మైనార్టీకి సంబంధించిన వాళ్ళ నాయకులుగా తయారు చేసిన గొప్ప నాయకుడు స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన పేద బడుగు బలహీన వర్గాలు అలాగే మైనార్టీలకి ముఖ్యంగా ఆయన ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సమస్యలు ఎక్కడున్నా కానీ ఆయన స్పందించి వారందరికీ అండగా ఉన్న గొప్ప నాయకుడు కాబట్టి ఈ రోజున ముప్పై ఆరు సంవత్సరాలైనా కానీ ఆయన్ని మరువని నాయకుడిగా ఆయన చిరస్థాయిలో నిలిచిపోయారు. మనందరం కూడా ఈ రోజున చూస్తే ఏ రాజకీయ నాయకుడు కూడా ఈ సంవత్సరం గుర్తుంటే ఇంకో నెక్స్ట్ సంవత్సరానికి గుర్తుపెట్టుకోలేని పరిస్థితిలో మనం ఉన్నాం. కానీ ముప్పై ఆరు సంవత్సరాలుగా ఒక చెరగని ముద్ర, తరాలు మారినా కానీ మర్చిపోలేని మహానాయకుడు ఉన్నారంటే కనుక స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన అంత ఇదిగా గుర్తుండటానికి ముఖ్యంగా ఆయన చేసిన పనులే. ఏదైతే పేదలు ఎప్పుడు కూడా సహాయం కోసం వెళ్తే ఆ పేదలకు అండగా ఉన్నారు, బలహీన వర్గాలకు అండగా ఉన్నారు. అలాగే సామాజిక వర్గాలతో సంబంధం లేకుండా ఆయన చేసిన సేవలు కాబట్టి ఈ రోజున వంగవీటి మోహన్ రంగా గారు చిరస్థాయిగా నిలిచిపోయారు. కాబట్టి గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో ఆయనకి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఇక్కడ విచ్చేసిన నాయకులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయనకి మరొకసారి హృదయపూర్వకంగా నివాళులర్పిస్తున్నాం.
ఈరోజు మా ప్రియతమ నాయకుడు, అలాగే మా ఆరాధ్య దైవమైనటువంటి, మాకు ఎంతో ఇష్టమైనటువంటి వ్యక్తి వంగవీటి మోహన్ రంగా గారు. ఆయన మా మధ్య మా మధ్యలో భౌతిక భౌతికంగా లేకపోయినప్పటికీ కూడా దాదాపుగా ఆయన ఈ లోకాన్ని వదిలి పైనున్న పరలోకంలో ఉన్నాడని మేమందరం కూడా నమ్ముచున్నాం, గ్రహిస్తున్నాం. అలాగే ఆయన మా మధ్యన లేకపోయినప్పటికి కూడా ఆయన చూపించే మార్గం, ఎందుకంటే ఆయన ఏదైతే వినాదాన్ని చూపిస్తాడో బడుగు బలహీన వర్గాలకు కానీ పేదవాళ్ళకు కానీ, ఎందుకంటే ఆయన బ్రతికినంత కాలం కూడా పేదవాళ్ళ కోసం పోరాటం చేస్తూనే ఉన్నాడు. అలాంటి వ్యక్తిని మేము ఈరోజు గుర్తు చేసుకుంటూ ముప్పై ఆరో అటువంటి ఆయన వర్ధంతి కార్యక్రమంలో ఈరోజు మా మిత్రుడు గుడివాడ పట్టణ జనసేన పార్టీ ఇన్ఛార్జి శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో జనసేన పార్టీ ఆఫీసులో ఎంతో ఘనంగా, ఎందుకంటే రంగా గారి వర్ధంతి కార్యక్రమాన్ని ఇక్కడ జరిపించటం, నన్ను పిలవటం, ఆయనకి అలాగే జన సైనికులకి అలాగే జనసేన కమిటీ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. అలాగే ఇక్కడ ఈ జరిగేటువంటి ఈ వర్ధంతి కార్యక్రమంలో జనసేన పార్టీ కార్యకర్తలు కానీ వీర మహిళలు కానీ అందరూ పాలు పంచుకుని ఘనంగా ఆయనకి నివాళులర్పించినందుకు మేము రంగా గారి అభిమానులుగా ఎంతో వారికి కృతజ్ఞతలు తెలియపరుస్తూ, అలాగే ఇక్కడ జరిగే కార్యక్రమంలో రంగా గారిని గుర్తు చేసుకుంటూ, ఆయన ఒక కులానికి ఒక మతానికి సంబంధించిన వ్యక్తి కాదు, కాకపోతే ఆయన అంశాన రంగా గారి అంశంలోనే జన్మించాడు అని మేము అనుకుంటున్నాం. పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని పెట్టి అతను కూడా రంగా గారి అంశాన్ని తీసుకుని రంగా గారు ఎవరి కోసమైతే పోరాటం చేశాడు, పేదవాళ్ళ కోసం, బడుగు బలహీన వర్గాల కోసం, B C, S T, minority, Kapu, Kamma, Reddy, any community, ఏ కమ్యూనిటీ అయినా సరే రంగా గారు వెనకమాల ఎలా ఉండేవాళ్ళు ఇవాళ పవన్ కళ్యాణ్ గారు వెనకమాల అలా ఉంటున్నారు. పవన్ కళ్యాణ్ గారు రంగా గారు ఆశయాలను ముందుకు తీసుకెళ్తా, అతను ఎందుకంటే ధనికులకి పనిచేసేటువంటి వ్యక్తి కాదు, పేద వర్గాలను మాత్రమే చూసుకుని పేదవాడికి కూడుగుడ్డ నినాదాన్ని తీసుకుని, ఎందుకంటే ప్రతి సాట కూడా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే ప్రతి మాట కూడా, ఎందుకంటే మనం నమ్ముకున్న పేదవాళ్ళకి న్యాయం చేయాలి. ఎందుకంటే ఎన్నో గవర్నమెంట్లు మారిని, ఎందుకంటే పేదవాడు పేదవాడి కిందే ఉన్నాడు. ఈ ఈ రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ, ఎందుకంటే అట్టడుగునున్నటువంటి జాతుల్ని ఎతికి పైకి తీసుకొచ్చి వాళ్ళకి నిరంతరం రంగా గారు చూపిన మార్గంలో వాళ్ళకి చూపిస్తున్నటువంటి ప్రేమ, అభిమానం, వాళ్ళకి కావాల్సిన సమస్తం కూడా వీళ్ళు ఏమేం కావాలో అన్ని ఏర్పాట్లు చేస్తూ మన రంగా గారిని గుర్తు చేస్తున్నారు మా పవన్ కళ్యాణ్ గారు. అలాగే నిరంతరం కూడా శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో గుడివాడ పట్టణంలో రంగా గారి అభిమానులు కానీ, రంగా గారి కార్యక్రమాలు కానీ, అలాగే జనసేన పార్టీ కార్యక్రమాలు కానీ విజయోత్సవంలో నడిచి శ్రీకాంత్ గారు మంచి ఉన్నతమైన పదవిలో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.
పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి బెజవాడ బెబ్బులి స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఆరవ వర్ధంతి సందర్భంగా గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ కార్యాలయంలో గుడివాడ నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జి బూరగడ్డ శ్రీకాంత్ గారి నాయకత్వంలో ఆ మహానుభావుడికి ఘనమైన నివాళి అర్పించడం జరుగుతుంది. పంతొమ్మిది వందల ఎనభై దశకంలోనే ఇవాళ కొత్తగా వచ్చినటువంటి రాజకీయ నాయకులు కానివ్వండి, నేతలు కానివ్వండి, పేద బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అనే స్లోగన్ ఎత్తుకోవడం జరిగింది. కానీ ఆ మహానుభావుడు ముందు చూపుతో ఎనభై దశకంలోనే పేదల కోసం అనేక పోరాటాలు చేస్తూ ఆ రోజున కొంతమంది దుండగులు ఆయన పొట్టన పెట్టుకున్నటువంటి పరిస్థితి. ఆయన ఏదైతే ఎనభై దశకంలో శాసనసభ్యుడిగా గెలిచాడో, ముఖ్యంగా దారిద్ర్యరేఖకు దిగువన ఉన్నటువంటి దళితుల్ని ఆ రోజు వారికి భూములు కావాలని ఆయన నిరాహార దీక్షకు దిగి అమరులయ్యారు. అలాంటి నాయకుడిని ఒక కులానికి కానీ ఒక మతానికి కానీ మనం అందరం కూడా పరిమితం చేయకూడదు. ఆయన రంగా గారంటే అందరి వాడు, అందరిలోనూ ఉన్నటువంటి వాడు. అలాంటి నాయకుడు మన జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు కూడా అదే బాటలో ప్రయాణిస్తూ ఇవాళ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకి చైతన్యం రావాలి, రాజ్యాధికారం రావాలి అని ఇవాళ నడుస్తున్నటువంటి నాయకుడు మన ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారని తెలియజేసుకుంటూ, అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ స్థాపించినాక మాలాంటి ఎంతోమంది పేద బడుగు బలహీన వర్గాలు ఈరోజు నాయకులుగా మేమందరం కూడా జనసేన పార్టీలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి. అసలు ముస్లిం మైనార్టీ నాయకులుగా షరీఫ్ గారు కానివ్వండి, దళితులుగా మేం కానివ్వండి, మాకు రాజకీయ జన్మనిచ్చినటువంటి మహానుభావుడు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా గుడివాడలో మా అన్న బూరగడ్డ శ్రీకాంత్ గారని తెలియజేసుకుంటూ అలాంటి మహానుభావుని మరి ఒక్కసారి ముప్పై ఆరో వర్ధంతి సందర్భంగా ఘనమైన నివాళి అర్పిస్తూ ఆ మహానుభావుడికి మరొకసారి ఘనమైన నివాళి అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
నియోజకవర్గ జనసేన పార్టీ ఆఫీసులో మన బోరుగడ్డ ఇన్ఛార్జి గారైన బోరుగడ్డ శ్రీకాంత్ గారి ఆధ్వర్యంలో వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతి కార్యక్రమం జరగటం అన్ని వర్గాలకు కూడా ఇది ఒక రకమైన మంచి మంచి పరిణామ క్రమం. ఇది ఆనాడు కాలం రంగా గారు కాలంలోనే అన్ని వర్గాల కార్మికులకి చై రాజకీయ చైతన్యాన్ని నింపింది ఎవరంటే కాం మన స్వర్గీయ వంగవీటి మోహన రంగా గారు అని చెప్పి ఈ సందర్భంగా ఆయన గుర్తించక తప్పదు. అదే క్రమంలో ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కూడా అన్ని వర్గాలను, పేదవాళ్ళను కూడా రాజకీయాలుగా చైతన్యం చేసే క్రమంలో ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ అందరికీ మరొకసారి రంగా గారి సందర్భంగా వంద శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
ఈ రోజున ఆంధ్ర టైగర్ బెజవాడ బెబ్బులి స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఆరవ వర్ధంతి సందర్భంగా గుడివాడ జనసేన పార్టీ కార్యాలయం నందు ఇన్ఛార్జ్ బోరగడ్డ శ్రీకాంత్ గారి సమక్షంలో ఆయనకి ఘనమైన నివాళులు అర్పించడం జరుగుతుంది. అలాగే గుడివాడ నియోజకవర్గం మొత్తం కూడా పలు చోట్ల సేవా కార్యక్రమాలే కానీ ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ఉదయం ఏజీకే సెంటర్ వద్ద పండ్రా సాంబయ్య గారి ఆధ్వర్యంలో శాసనసభ్యులు వెనిగండ్ల రాము గారు కూడా విచ్చేసి వంగవీటి మోహన్ రంగా గారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. మరి భారతదేశంలో తీసుకుంటే రెండు లక్షల విగ్రహాలున్న ఏకైక మహానుభావుడు శ్రీ స్వర్గీయ మోహన్ రంగా వంగవీటి మోహన్ రంగా గారు. మరి ఈ సందర్భంగా ఆయన్ని స్మరించుకుంటూ ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది.
సాధిస్తాం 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 సాధిస్తాం. జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
వద్దా?
వాటర్ బయట
ఇగో ఇగో.
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
నా నుండి అడుగుతున్నా నువ్వు చూడవు.
జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా, జోహార్ విఎం రంగా.
అందరికీ నమస్కారం. ఈ రోజున బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, పేదల పెన్నిది స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారి ముప్పై ఆరో వర్ధంతి సందర్భంగా గుడివాడ పట్టణంలో అనేక సెంటర్లలో ఈ రోజున రంగా గారి వర్ధంతి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అలాగే ఈ కొత్త మున్సిపల్ ఆఫీస్ సెంటర్లో మా మిత్రుడు కోనా కేశవ్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ కార్యక్రమం అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా రెండు వేల మందికి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇది మంచి శుభపరిణామం. ఇటువంటి నాయకుల్ని తలుచుకుని ఇటువంటి సేవా కార్యక్రమాలను చేసుకోవటం ప్రజలందరికీ కూడా మంచిది. అలాగే స్వర్గీయ శ్రీ వంగవీటి మోహన్ రంగా గారు అనేక బడుగు బలహీన వర్గాల్ని పెంచి పోషించిన నాయకుడు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలోనే తన ఏదైతే చెప్పులు కుట్టుకునే కార్మికుడిని కార్పొరేటర్లో తీసుకెళ్లారు. అలాగే రజక సామాజిక వర్గానికి చెందిన వారిని కార్పొరేటర్లు చేసి అనేక బడుగు బలహీన వర్గాల్ని రాజకీయ నాయకులుగా తయారు చేసిన మహానాయకుడు శ్రీ వంగవీటి మోహన్ రంగా గారు. అలాగే పేదలకు ఏ కష్టం వచ్చినా నిలబడ్డ మహా మనిషి వంగవీటి మోహన్ రంగా గారు. ఈ రోజున తరాలు మారినా కూడా ఈ రోజున గుర్తు పెట్టుకుని సుమారుగా ముప్పై ఆరు సంవత్సరాలైనా కానీ ఒక వ్యక్తిని పూజించడం అనేది నాకు తెలిసి భారతదేశ చరిత్రలోనే ఇటువంటి మహానాయకుడు శ్రీ వంగవీటి మోహన్ రంగా గారు. కాబట్టి ఆయన ఒక ఆశయాలను మనందరం ముందుకు తీసుకెళ్లే విధంగా ఈ రోజున ఇటువంటి కార్యక్రమాలను ఏర్పాటు చేసిన రంగా గారి అభిమానులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయనకి మరొకసారి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం.
పడేసేదే వేరే చేసా ఇప్పుడు వరకు వెయ్యి మందికి పెట్టండి, చేయి పడింది. ఇది చేస్తాను, చేయి పడింది. రైట్, ఒప్పేశారా?
అన్నా క్యాంటీన్ అన్నా క్యాంటీన్ అంటే కూటములతో ప- పవన్ కళ్యాణ్ గారు.